నంద్యాల ప్రజలకి మరియు ముస్లిం ఆ, ప్రజలకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అందరికీ అస్సలాము అలైకుం, ఈద్ ఉల్ ఫితర్, రంజాన్ ముబారక్. ఒక నెల నుంచి కఠోరమైన ఉపవాసంతో నలభై ఐదు డిగ్రీల ఎండకి తట్టుకొని ఉపవాసం చేస్తున్న మా ముస్లిం ప్రజలకి నిజంగా నిజంగా చెప్పాలంటే ఈసారి చాలా కఠోరమైన దీక్ష ఇది. దాంట్లో అందరూ ఉపవాసం, నెల ఉపవాసం చేసి ఈరోజు దానికి జయించి ఈరోజు రంజాన్ పండుగ పూర్తిగా చేసుకున్న రోజు ఇది. దానికి మన ముస్లిం ప్రజలకి, మన మిగతా పేదవాళ్ళకి జకాత్లు ఇవ్వడము, వాళ్ళకి కావాల్సిన సరుకులు ఇవ్వడము, మరి వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక దానికి పోయి మనం ప్రతి ఇంటికి పోయి మనం డబ్బులు ఇవ్వడము, వాళ్ళు ఆదుకోవడం అనేది ఒక ఆచారం నుంచి ముందు నుంచి వస్తున్నది అనమాట. ఆ ఆచారాన్ని కట్టుబడుతూ ప్రతి మనిషి జకాత్ని డబ్బులు తీసే డబ్బులు పేదలు ఇచ్చుకుంటా, మీరు మేమంతా ఒకటే, సరిసమానమే, చిన్న పెద్ద తేడా ఏం లేకుండా అందరూ సరిసమానంగా బతకాలని చెప్పేసి దేవుడు చేసిన మాకు మహమ్మద్ ప్రవక్త చూపించిన దారులు నడుచుకుంటూ ఈరోజు ప్రజల దగ్గరికి మేము పోయినాము, ప్రజలతో కలిసిమెలిసి ఉన్నాము, మేమంతా ఒకటే అని చెప్పేసి మేము దానికి ఈ రంజాన్ నెలే మాకు దానికి నిదర్శనము. అలానే మన నంద్యాల ఎమ్మెల్యే రవికిషోర్ రెడ్డి గారికి, మళ్ళీ పోచ బ్రహ్మరెడ్డి గారికి, మరి ఎమ్మెల్సీ షాక్ గారికి, మరి మళ్ళీ మా మున్సిపాలిటీ మహబూనిసా గారికి, చైర్మన్ గారికి, మరియు మళ్ళీ హబీబుల్లా గారికి, అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి నంద్యాల పక్కనున్న పరిసర ప్రాంతాల్లో కూడా మన ముస్లిం సోదరులకి మరియు ఇతర మతాల వాళ్ళకి కూడా, ప్రజలకు కూడా నేను ఆ, రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, అలానే All India Milli Council district ప్రెసిడెంట్గా నేను చేస్తున్న సేవలకి, మరి అలానే వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యదర్శిగా ఆ, నేను చేస్తున్న ఈ పనికి అందరూ నాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈద్ ముబారక్, అస్సలాము అలైకుం.
రంజాన్ పండగ శుభాకాంక్షలతో జోహార్స్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నంద్యాల. ప్రపంచంలోని ముస్లింలందరూ ఉపవాసాలు పాటించి ముప్పై రోజుల దాదాపు ముప్పై రోజులు ఉపవాసాలు పాటించి జరుపుకునేటువంటి గొప్ప పండగ రంజాన్. ఈ పండగ అందరూ ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, మిగతా మతాల వారు కలిసిమెలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సంతోషంగా జరుపుకోవాలనేది మా ఆకాంక్ష. మా దగ్గర అంటే మా కళాశాలలో చదువుకునేటువంటి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, అలాగే పుర ప్రముఖులకు, నా స్నేహితులకు, ప్రజలకు అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నంద్యాల పట్టణ ప్రజలకు మరి సోదర సోదరులకు, మా పట్టణ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియబడుతున్నాము. నంద్యాల నంద్యాల పూల వ్యాపారం, ఆర్టీసీ బస్టాండ్ వారు.
నంద్యాల పట్టణ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు.
నంద్యాల ప్రజలే ప్రజలకు, ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.